Welcome back to ISmart Juveriya. ఈరోజు మన రెసిపీ వచ్చేసి దొండకాయ దొండకాయ ఫ్రై అండి. ముందుగా నేను దొండకాయల్ని శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకున్నాను. దాని తర్వాత ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వచ్చేసి నూనె వేసుకొని దాంట్లో కొంచెం జీలకర్ర, మినప్పప్పు కొంచెం, ఒక రెండు ఎండుమిర్చి వేసుకున్నాను. ఇది దూరగా వేగిన తర్వాత దొండకాయలు వేసేసానండి. దీంట్లో తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం కలిపెట్టేసి మూత పెట్టిస్తున్నాను. దాని తర్వాత కొంచెం మగ్గిన తర్వాత పసుపు వేసుకుంటున్నాను. ఓకే అండి, ఇప్పుడు దీనికి కావాల్సిన పొడి చూద్దాము. ముందుగా తెల్లగడ్డ ఒకటి తీసుకున్నాను. దాని తర్వాత ఒక ట్వంటీ గ్రామ్స్ వచ్చేసి కొబ్బరి తీసుకున్నాను. ఒక స్పూన్ వచ్చేసి కారం వేసుకున్నాను. ఈ కారాన్ని మిక్సీ పట్టుకుందాము. దాంట్లోకి కారం చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, ఇవైతే ఫ్రై అయిపోయాయి. దీంట్లో ఈ పొడిని వేసేద్దాము. వేసి ఇది పచ్చి వాసన వెళ్ళేదాకా ఫ్రై చేసుకుందాము. ఓకే అండి, నా రెసిపీ కనుక మీకు నచ్చినట్టుగైతే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకే అండి, లాస్ట్లో ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాము. ఓకే అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.